దసరాలోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. లేకపోతే రైతులతో సచివాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. రేషన్ కార్డు లింక్ పెట్టి రుణమాఫీ చేయకుండా రేవంత్ సర్కార్ రైతులను మోసం చేస్తోందని మండిపడ్డారు. రైతులకిచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట నియోజకవర్గం నంగునూరులో రైతులు ధర్నాకు దిగారు.
ఇది చూసి మరి అందరికీ వెంటనే రుణమాఫీ చేయాలని అన్ని మాటలు కోతలు. నువ్వేం చెప్పినావు? రేషన్ కార్డుతో సంబంధం లేదన్నావు. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ చేస్తా అన్నావు. మరి ఎందుకు ఇంతమంది ఆగబట్టినావు? ఒక మల్యాల ఊర్లో ఇంతమంది కాగినాయి. ఒక రేషన్ కార్డు పేరు మీద ఇంతమంది ఆగబట్టినావు. బ్యాంకులో అప్పిచ్చేటప్పుడు రేషన్ కార్డు అడిగినరా? పాస్బుక్ అడిగిండ్రు గంతే. పాస్బుక్ చూసి అప్పు ఇచ్చినప్పుడు మాఫీ చేసేటప్పుడు కూడా పాస్బుక్ చూసే మాఫీ చేయాలి. ఎందుకు రేషన్ కార్డుతో ముడిపెడుతున్నావు? ఇది మోకాలుకు బోడగుండుకు ముడిపెట్టినట్టు రేషన్ కార్డుతో ముడిపెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఆలోచన చేయండి. ఇప్పటికైనా రైతుల ఆగ్రహ ఆవేశాలు రాకముందు ఈ పండుగ లోపు, వచ్చే బతుకమ్మ దసరా పండుగ లోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మా మల్లారెడ్డి అన్న చెప్పినట్టు ఒకవేళ పండుగలోపు చేయకపోతే మొత్తం తెలంగాణ హైదరాబాద్కు వచ్చి నీ సెక్రటరేట్ ముట్టడించడానికి కూడా తయారున్నాం.
రుణమాఫీ విషయంలో ప్రభుత్వం మాట తప్పిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రుణమాఫీపై మాట్లాడితే టెక్నికల్ ఇష్యూ ఉందని మంత్రులు అంటున్నారని, ఒకవేళ సాంకేతిక సమస్య నిజమైతే ఎక్కువ మందికి రుణమాఫీ జరుగుండాలన్నారు. రెండు పిల్లర్లు కుంగితే పది నెలలైనా బాగు చేయలేకపోయారని, ఇంకా ఎన్నాళ్లు కాళేశ్వరం పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటారని ప్రశ్నించారు హరీష్.
హరీష్ రావు గారు మనతో ఉన్నారు. హరీష్ రావు గారు, ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తారు, దసరాలోపు రుణమాఫీ చేయకూడదు, తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా?
సి రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టుకే రైతులందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్ళు కానీ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా ఇంకా రుణమాఫీ కాలేదు. ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో మేము ధర్నా చేస్తే వేలాది మంది రైతులు స్వచ్ఛందంగా తరలి వచ్చి మాకు రుణమాఫీ కాలేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఇవాళ నంగునూరు అనే ఒక మండలాన్ని తీసుకుంటే పదకొండు వేల మంది రైతులు ఉంటే కేవలం ఐదు వేల ఒక వంద మంది రైతులకు మాత్రం రుణమాఫీ అయింది. మరో ఐదు వేల తొమ్మిది వందల మంది రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదు. అంటే రుణమాఫీ అయింది తక్కువ, కానటువంటి వాళ్ళు ఎక్కువ. రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రైతులుంటే ఈరోజు ఇరవై లక్షల మంది రైతులకే రుణమాఫీ అయింది. మరో ఇరవై రెండు లక్షల మంది మిగిలిపోయి ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ అయిపోయిందని చెప్పి ఉల్టా దబాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరించేది ఒక్కటే, ఈ దసరా పండుగ లోపు రైతులందరికీ రుణమాఫీ చేయండి, ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా ఇవ్వాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దసరా తర్వాత చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకొని సెక్రటరేట్ ముట్టడించడానికి మరి బీఆర్ఎస్ పార్టీ రైతులందరినీ తీసుకొని కదులుతుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు హాట్ టాపిక్గా మారింది హైడ్రా అనేది, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు హైడ్రా అనేది రుణమాఫీలో ప్రజల ఆగ్రహాన్ని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి రేవంత్ రెడ్డి ఆడుతున్న డ్రామా. హైడ్రా అనేది కొద్దిమంది వ్యక్తులకు సంబంధించిన విషయం. రాష్ట్రంలో లక్షలాది మంది రైతులకు నువ్వు రైతు బంధు ఇయ్యలే, లక్షలాది మంది రైతులకు రుణమాఫీ ఇయ్యలే, లక్షలాది మంది నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని నువ్వు మోసం చేసినావు. ఇప్పుడు వర్షాకాలంలో అన్ని చెరువులు నిండినాయి, ఇప్పటిదాకా చేప పిల్లలు కూడా వేయలే కదా నువ్వు. కేసీఆర్ ఉండగా ఆగస్టు నెలలోనే చేప పిల్లలు వేసిండు, ఇవాళ సెప్టెంబర్ నెల ముగుస్తున్నా నువ్వు చేప పిల్లలు కూడా వేయలే. అంటే తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి హైడ్రా పేరిట రేవంత్ రెడ్డి గారు డ్రామా ఆడుతున్నారు.
రైతు రుణమాఫీ అనేది దసరా లోపు చేయకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరినీ తీసుకొని హైదరాబాద్కి వస్తాం, హైదరాబాద్లో సెక్రటరియట్ను ముట్టడిస్తామంటూ కూడా హరీష్ రావు ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసిన పరిస్థితి. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, టీవీ నైన్, నంగనూరు నుండి.